ఓం శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు కాకరకాయ ఏపుడు కూర అంటే ఇందులో కొంచెం ఉల్లిపాయ గుజ్జది వేయడం జరుగుతుంది. మసాలా అంటే ఎక్కువ మసాలా పెడతాను అనుకునేరు, కాదండి. చక్కగా ఇదిగోనండి అర కేజీ కాకరకాయలు తీసుకొచ్చారు. అమృతం అండి కాకరకాయ అంటేనే. మరి ఇలాగా షుగర్ ఉన్న వాళ్ళే కాదండి, మామూలుగా మనకు పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి వాళ్ళు అయ్యి ఉంటారు కదా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చిన్నపిల్లలకి కడుపులో నుసుపురుగు వస్తుంది అనమాట. అది పోవాలి అంటే ఒక్క చెంచాడు కూర మైమరిపించి 2 ముద్దల్లో వాళ్ళకి తినిపించగలిగామంటే ఆ నుసుపురుగు అనేది పోతుంది. అది ఆ నుసుపురుగు ఉండటం వల్ల పొట్టలో నొప్పి వస్తుంది, వాళ్ళకి అరుగుదల ఉండదు, ఆకలి ఉండదు, చాలా ఇబ్బంది పడతారు. వానపాములు పెద్ద పాములు కూడా పుచ్చుతాయి. అట్లకి వేరే మందు చెబుతాను తర్వాత. సరే, ఇదైతే చక్కగా వారానికి 2-3 సార్లు తెచ్చుకుంటారు మా వారు. ఈ మధ్య తెచ్చుకోవట్లేదు, మరి గట్టిగా చెబితే తెచ్చుకున్నారు అర కేజీ కాకరకాయలు. మరి ఎప్పుడు ఇగురు కూర ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు తగినంత నూనె వేసుకున్నాను కదా, ఈ కాకరకాయలు చక్కగా ఇలాగా కోసేసానండి. ఇందులో గింజలు ఏం తీయని అవసరం లేదు, అవి కూడా కారపూసలాగా ఉంటుంది. గింజలు అంటే చక్కగా కారపూస ఎలా కరకరలాడుతుంది అలా ఉంటుంది అనమాట. కూరలో తినేయచ్చు. ఈ పై పొట్టు కూడా తీసేస్తారు చాలామంది, ఇది అసలు తీయకూడదండి. ఇది ఇందులోనే అసలైన విటమిన్ సేదు ఉంటుందన్నమాట. సరే, ఇది కూడా కోసేసి ఇందులో వేసేస్తాను. ఇది బాగా మగ్గనిద్దాం. ఇది చక్కగా దగ్గరికి ఏగిపోవాలండి. ఇన్ని ముక్కలు ఉన్నాయనుకుంటున్నాం కదా, ఇవి మగ్గితే ఎంత అవ్వదో. నిజంగా చెప్పాలంటే ఒక మనిషి కూర, మరి ఎవరన్నా నలుగురు వేసుకుంటారేమోలేండి, కానీ కర్రీ ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఒక మనిషి కూర. ఇందులో కొంచెం నూనె అనేది తగిలించాలి మరి, లేకపోతే ముక్కలు మాడిపోతాయి, రుచి ఉండదు. తగినట్టుగా ఏగితేనే ఈ కూర బాగుంటుందన్నమాట. ఇది ఇలా చక్కగా దగ్గరికి అవుతూ ఉండండగా నేను ఏం చేస్తాను అంటే, ఇప్పుడు ఇది ఉల్లిపాయ అండి, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, చక్కగా ఇలాగా ఒక 4 వెల్లుల్లి రేకలు తీసుకున్నాను, 3 పచ్చిమిర్చి తీసుకున్నాను, అలానే కొంచెం ధనియాలు, అలానే కొంచెం జీలకర్ర. ఇంతేనండి. ఇవే చక్కగా మిక్సీ పట్టేస్తాను. ఇప్పటికి ఇది ఏగేటప్పటికి ఇది రెడీ చేసుకోవాలి, కంగారు ఏం కాదు. మరి పోపుల డబ్బా గురించి చెప్పాను. చక్కగా పోపుల డబ్బాలో అన్నీ ఇలా ఉంటే మన ఆరోగ్యం మన చెంత ఉన్నట్లే అని. పోపుల డబ్బాలో డబ్బులు వేసుకోవడం మంచిది, శుభదాయకం. పూర్వం మరి పోపుల డబ్బాలోనే ఆడవారు డబ్బులు దాచుకునేవారు. ఆడవారికి మరి పోపుల డబ్బానే బ్యాంకు అని కూడా చెప్పడం జరిగింది. కానీ మరి పోపుల డబ్బాలు ఇవన్నీ ఉండటం ఆరోగ్యప్రదం. దగ్గొస్తుంటే కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకోవచ్చు, తాలింపులు వేయాలన్నప్పుడు బాక్స్ దగ్గర పెట్టుకోవచ్చు. ఇంతేనండి. ఏదైనా కూడా చెప్పిందే చెప్పాను అనుకోవద్దు, అది చూడని వారు ఇది చూస్తారు అని. ఒకవేళ పోపుల డబ్బా గురించి చెప్పాను అన్నాను కాబట్టి చూడాలి అనిపిస్తే నా వీడియోలు చెక్ చేస్తారు కాబట్టి చూస్తారని, చూస్తే మీకు అర్థమవుతుందని. చక్కగా ఈ కాకరకాయ వేపుడు కూర మరి రెడీ అవుతూ ఉందండి, మళ్ళీ చేస్తాను. ఇప్పుడు సగం వరకు వేగిందండి, ఇంకా వేగాలి, చక్కగా దగ్గరికి అవ్వాలి. మరి కాకరకాయ ఇలా కూర చేస్తున్నాను కదా నేను, చాలామంది చాలా రకాలు చేస్తారు, కానీ పులుసు కూడా పెట్టుకోవచ్చు. పులుసు అంటే మరి బెల్లం వేయాలండి. బెల్లం వేయకపోతే కాకరకాయ పులుసుకి బాగోదు. అంత బెల్లం వేసి పెట్టుకుంటే కాకరకాయ పులుసు చాలా బాగుంటుంది. మరి షుగర్ వల్ల అంత అలా మనం బెల్లం వేసుకోవడానికి ఇష్టపడం, అప్పుడు ఇలా చేసుకోవచ్చు. కాకరకాయ సేదు ఉండదండి ఇలా చేసుకుంటేనే అని చెప్పను సుమండి, ఎందుకంటే అందులో సేదు అందులో ఉంటుంది, మనకైతే తెలీదు, కమ్మదనం మాత్రం తెలుస్తుంది అన్నమాట. ఉండాలి కదా, మనం సేదు కోసమే కదా తింటున్నాం. చక్కగా మిక్సీ గిన్నెలో ఈ జీలకర్ర అలానే ఈ ధనియాలు వేసి ఫస్ట్ పట్టేసి తర్వాత కొంచెం ఉల్లిపాయ వేసి పడతాను. పట్టి అది గ్రేవీ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఈ కర్రీలో వేసేయటానికి అవుతుంది. ఇప్పుడు చక్కగా ఇందులో కొంచెం ఉల్లిపాయ వేస్తున్నానండి. అంటే ఉల్లిపాయ ఇలా ఇది వేయడం వల్ల ఈ గ్రేవీ అనేది ఉండి మనం రైస్లో కలుపుకోవటానికి చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా నలిగింది కదా, ఇందులో ఉప్పు, కారం, పసుపు ఇది వేసేసి ఒక్క తిప్పి తిప్పేసామనుకోండి, మనం కూరలో బాగా కలుస్తుంది అనమాట, మనం వేసే కూరలో. ఇప్పుడు ఇంతవరకు వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు వేస్తా. ఈ కరివేపాకు వేసుకుని చక్కగా మరి వేపుడు వేపుకుంటే అంటే ఎప్పుడు ఇగురు కూర అనేది గ్రేవీ ఉంటుంది అనమాట. మరి మసాలా పట్టాను కదా, మసాలా అంటే ఏమీ వేయలేదు, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క అలాంటివి వేయను, అల్లం కూడా వేయను. కొద్దిగా చూసారు కదా వెల్లుల్లి రెబ్బలు 2 అంతే, కొద్దిగా ధనియాలు, జీలకర్ర. అంటే ఇలాంటి కూరలకి అలానే చేసుకోవాలి. ఎక్కువగా తినాలి అంటే మసాలాలు ఘాట్లు ఉండకూడదు. చక్కగా ఇదిగోనండి నేను మిక్సీ పట్టేసాను కదా, ఒక చిన్న 2 ఉల్లిపాయలు అలానే చూసారు కదా వేసింది. ఇప్పుడు ఈ మసాలా ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది దగ్గరికి అయ్యే వరకు కూడా మగ్గబెట్టుకోవాలి, అంటే అదే ఉడికించుకోవాలి అని అర్థం అన్నమాట. ఇప్పుడు ఇది ఇలాగా కలిపేస్తానండి. మరి ఇలాంటి అమృతమైన తినాలి, తినకపోతే మనకి ఒక టైంలో తినాలి, తినకపోతే హెల్త్ ప్రాబ్లమే, తింటేనే హెల్త్ బాగుంటుంది, ఇది మాత్రం నిజం. ఎందుకంటే మరి కాకరకాయ అంటేనే అమృతం. ఇప్పుడు ఒక అడవికి గుడ్లగూబ రాజు అంటండి, మహారాజు అంట. గుడ్లగూబ అంటే ఒక పక్షి. అయితే మరి నక్క వెళ్ళి గుడ్లగూబకి ఏం చెప్పింది అంటే, అందుకే అండి ఎవరన్నా సలహాలు చెప్పారనుకోండి నక్క జిత్తులు, నక్కలా వినయం నటించాడు, నక్కలా చెబుతున్నాడు అంటారన్నమాట. అందుకు నక్క తెలివైందని, ఎవరినన్నా మోసగించగలదని అర్థం అన్నమాట. అయితే గుడ్లగూబ పక్షులు అంటే ఏం చేస్తాయి? పళ్ళు తింటాయి. అడవిలో పళ్ళే కదా తింటాయి అవి. ఎక్కడన్నా పక్షి అనేది పళ్ళే తింటుంది. ఆ పళ్ళు అవి తింటున్నావేంటి నువ్వు? గుడ్లగూబ మహారాజు కదా మరి అడవికి, నువ్వైతే మహారాజువు, ఇలా పళ్ళు అయ్యి తింటావేంటి? చక్కగా ఐస్ క్రీములు, ఇప్పుడు పిజ్జాలు బర్బాలు కూడా చెబుతానండి. అవి కూడా అంటాం నాకు సరిగా రాదు. ఇలా కాదండి, అలా అని విమర్శించొద్దు. తెలిసింది చెప్పాలన్న దాంట్లో తడబాటు కూడా ఉంటుందండి. అందరికీ అన్నీ తెలిసి ఉండవు కదా మరి. అందుకు ఇలా వేగుతుంటే ఇది ఎలా ఉంది కూర చూస్తుంటే చాలా బాగుంది కదా, తినటానికి ఎంతో బాగుంటుంది. ఇది కాకరకాయ అనేటట్టు ఉండదు, ఇది సేదు ఉండదని మాత్రం చెప్పను సుమండి. ఇందులో సేదు ఇందులోనే ఉంటుంది. మనం తినేటప్పుడు అంత సేదు తెలియదు, కమ్మదనం మాత్రమే తెలుస్తుంది. చేసుకుని ఇలా చేసుకుంటే ఇలా ఉంటుందని చెబుతున్నాను కదా. ఒకటికి రెండు మాటలు చెప్తున్నాను అనుకోకపోతే అర్థం చేసుకుంటే చక్కగా మీరు కూడా ఇలా చేసుకుంటారు అని. కాకపోతే సిమ్లో ఉండాలి మంట, సిమ్లో ఉండి ఇలా దగ్గరికి మగ్గాలన్నమాట. ఇది ఇంకా తగ్గిపోతుంది మగ్గిక. అలా తిప్పుతూ ఉంటూ చూసుకుంటూ ఉంటే చక్కగా ఇందులో వాటర్ అనేది వేయలేసమండి, వాటర్ అనేది వేయలేదు. చక్కగా ఇలాగా మగ్గుతుంది కదా. అయితే మనం ఎక్కడున్నాం, గుడ్ల గోబ గురించి చెబుతున్నాను కదా. అప్పుడు నక్క వెళ్ళి, నువ్వు పళ్ళు అయ్యి తింటవేంటి, మహారాజు కదా, చక్కగా నువ్వు ఇవన్నీ తినాలి, ఐస్ క్రీములు అయ్యి తినాలి, బిస్కెట్లు అయ్యి తినాలి అని చెబితే, అయ్యో అయితే అలానా అంటే నువ్వు ఇలా తింటే పళ్ళు అయ్యి నీ గౌరవం ఏం కాను అని చెప్పిందంట నక్క. అప్పుడు గుడ్ల గోబ ఏం చేసింది, ఆహా అయితే నేను అయ్యే తినాలా అని అప్పుడు ఐస్ క్రీములు తినడం, ఈ బిస్కెట్లు, ఈ రకరకాల ఇప్పుడు అమ్మే అన్నీ ఉంటున్నాయి కదా, అవన్నీ తినడం మొదలుపెట్టిందంట. మొదలుపెట్టేటప్పటికి ఒక నెల తిరిగి వచ్చేటప్పటికి గుడ్ల గోబకి కళ్ళు కనపడటం మానేసినాయి అంట. కళ్ళు అయితే సూపు లేదు, కంటి సూపు లేకుండా పోయిందంట. అయ్యో ఏంటి నా పరిస్థితి ఇలాగా అంటే, నువ్వు మహారాజుకి పనికిరావు, నీకు సూపు లేదు కదా, రాజ్యాన్ని పరిపాలించడానికి పనిచేయవు అనేసి మరి అడవిలో ఉన్న జంతువులన్నీ వద్దన్నాయంట మరి గుడ్ల గోబని. అంటే అయ్యో నా పరిస్థితి ఇలా వచ్చిందేంటి, నక్క మాటలని మోసపోయానా అని ఏం చేసింది, చక్కగా మానేసేసి ఈ పిజ్జాలో బర్బాలో అలానే ఐస్ క్రీములు బిస్కెట్లు తినడం మానేసి మళ్ళా తను యథావిధిగా ఎప్పుడు పళ్ళు తినేది కదా ఫ్రూట్స్, అవే తినడం మొదలుపెట్టిందంట. అప్పుడు ఒక నెల అయ్యేటప్పటికి యథావిధిగా తన కంటి చూపు తనకు వచ్చేసిందంట. చూసారా, ఇలాంటి వాటిలో ఆరోగ్యం ఉంటుంది కదా. ఏమంటాం మనం, అయ్య బాబాయ్ కాకరకాయ సేదు ఏం తింటామండి, వద్దు కాకరకాయ అంటాం. ఇందులో అమృతాన్ని చూడం మనం, ట్యాబ్లెట్ వేసుకుంటాం కదా, చేదుగానే ఉంటుంది, మానేస్తామా? మరి మనకు వచ్చిన ప్రాబ్లం తగ్గాలంటే ట్యాబ్లెట్ వేసుకుంటున్నాం కదా, మరి అలాంటివి రాకుండా ఉండాలంటే ఇలాంటివి తినాలి కదా అని నేను కూడా చెబుతానండి. నాకు తెలిసింది ఇది మాత్రమే, నేను మీ అందరిలాగా చదువుకోలేదు, తడబడొచ్చు, తప్పు కూడా చెప్పొచ్చు, సమర్థించుకోవచ్చు. విమర్శించాలంటే మంచున్నా విమర్శిస్తారులేండి, దాని గురించి బాధపడేది ఏమీ లేదు. విమర్శించే వాళ్ళకి అదే పనిగా పెట్టుకుంటారన్నమాట. ఒక వీడియో కొంచెం ఎవరన్నా వైరల్ అవుతుంది చూస్తున్నారు అనేటప్పటికి విమర్శలు మొదలు అయిపోతూ ఉంటాయి. ఏమండి వారికి లేకపోతే మనం పెడతామా, వారు బాగుంటే మనం అంటానికి తప్పే కదా. చేతనైతే హెల్ప్ చేయాలి, లేదు మాట్లాడి కూరుకోవాలి, ఇష్టం లేకపోతే వీడియోలు చూడటం మానేయాలి. విమర్శ అనేది చాలామంది బాగా ఎక్కువైపోయిందండి, చాలామందిని విమర్శిస్తున్నారు. నా కొరకే నేను చెప్పటం లేదు, నాకు ఏదో ఒకటో రెండో వచ్చినాయి అనుకోండి, పాపం చాలామంది చాలా బాధపడుతున్నారు. కానీ చేసే వెనకాల బోల్డ్ కష్టం ఉంటుందండి, మామూలు కష్టం ఉండదు. బోల్డ్ టైం తీసుకుంటుంది, బోల్డ్ అంత ఎనర్జీ ఖర్చు అవుతుంది. ఆలోచన, అయ్యో ఇది చెప్పాలి కదా మర్చిపోయాను అని మళ్ళా అది డిలీట్ చేసేసి మళ్ళీ చేయవలసి వస్తుంది. చాలా కష్టం ఉంటుంది. దీనివల్ల లాభం ఏముంటుందో ఏమి ఉండదో తెలియదు. కానీ ఇది 4 సంవత్సరాల నుంచి ఏక కంఠోపాఠంగా చెబుతూ ఉన్నాను, చేస్తూ ఉన్నాను. సరేలేండి, ఇప్పుడు ఏమంటారంటే కష్టానికి ఫలితం ఉంటుంది అంటారు. ఆ ఫలితానికి ముళ్ళు అడ్డుపడుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనం ఏమీ ఇబ్బంది పడకూడదు. బ్యాడ్ కామెంట్లు పెడతారు, పెద్దవారని కూడా చూడరు, అందులో మంచి అసలే తీసుకోరు. ఒకరు మనసు బాధపడేలా నడుచుకుంటే అది పాపమే. ఆ పాపం మన పిల్లలకు కూడా వస్తుంది, అది నేను చెప్పగలను. ఒకరు బాధపడేలాగా మనం చేయకూడదు. వారికి నచ్చింది వారు చేశారు, 10 వీడియోలు చేశారు, 10 వీడియోలు నచ్చేయాలని రూల్ ఉందా? 10 మందికి నచ్చేయాలని రూల్ ఉందా? ఎవరికి నచ్చింది వారు చూస్తారు, నచ్చలేకపోతే చూడరు, ఆపేస్తారు కదా. అంతేగాని విమర్శ అనేది చూడటానికే కదండి పెడుతున్నారు, చూసే కదా అంటాము అంటే ఎవరన్నమన్నారండి? అలా అనకూడదు. మీకు నచ్చలేదా ఆపేయండి అక్కడితో, అంతే. చూడటానికి చూడటం మానేయండి అంటే చూడటానికే పెడుతున్నారంటే మిమ్మల్ని బలవంతంగా వీడియో దగ్గర కూర్చోబెట్టి చూడండి కుదరదని ఎవరు అన్నారు కదా, అనరు. ఇప్పుడు నేను చూస్తానండి, నచ్చలేదంటే నేను కూడా ఆపేస్తున్నాను అంతే. అలానే ఎవరన్నా చేయాలి, ఒకరు బాధపడేలాగా అయితే నడుచుకోవద్దు. అయిపోయిందండి కాకరకాయ వేపుడు కూర. ఇలా చేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుందండి రైస్కి. ఇంక ఒక్క రైస్కి మాత్రమే సుమండి, మరి ఇంకా ఇదే మరి చపాతీ అది ఇదే అని చెప్పను నేను, బాగోదు, తినలేరు. రైస్కి అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి ఇది. మరి చక్కగా తినేవారికి ఒక్కరికి వస్తుందండి ఇలా దగ్గరికి చేసుకుంటే. అంటే ఇలా చేసేసారు కదా, ఇందులో విటమిన్ పోతాయి కదా అనుకోవచ్చు మీరు. అప్పుడు ఒక కాయ తినేది 2 కాయలు తిన్నంత తిన్నామనుకోండి సరిపోతుంది కదా. మరి తినగలగాలి కదా, మనం చేసుకున్నది చక్కగా కమ్మగా తినగలగాలి. అలాగంటే ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకుని కొంచెం ఎక్కువ తినేయడమే హ్యాపీగా. చూసారా ఎంత బాగా అయిందో. మరి కళాయిడ ముక్కలు అలా దగ్గరికి అయింది చూసారా. ఇంతేనండి.
చూసారు కదా కాకరకాయ వేపుడు కూర. ఇందులో ఎలా వేసాను, ఏం వేసాను అన్నీ క్లియర్గా చెప్పాను, చూపించాను. మరి ఇది ఇలా చూస్తే అవునండి రైస్లో చాలా బాగుంటుంది అనిపిస్తుందా? నిజంగా బాగుంటుందండి, నిజంగా బాగుంటుంది. చూసారు కదా, నచ్చింది కదా కాకరకాయ వేపుడు కూర. తడబడిపోతున్నాను చూసారా? మరి చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.